POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
విజయవాడలో నేషనల్ కరాటే కుంఫు పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన మన్విత్ నాయక్కి మళ్ళీ అదేవిధంగా కృతిన్ నాయక్,
భోజనం చేయండి.
కృష్ణ నాయక్.
తీసుకొచ్చి ఉంటామా? మీకు అవన్నీ వడ్డించేది నేనే కదా.
జస్వంత్ నాయక్ కూడా మరి నేషనల్ సిల్వర్ మెడల్ సాధించడం జరిగిందండి.
వడ్డించండి అత్తమ్మా.
ఆ అబ్బాయిని కూడా అభినందించాల్సిన.
ముందు నాకు, ముందు నాకు, నాకు, నాకు.
ఈరోజు మా ఆలమూరు సబ్ ఇన్స్పెక్టర్ గారు అటువంటి నాయక్ గారు, శ్రీనివాస్ నాయక్ గారు ముగ్గురు కుమారులు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు కుర్రోళ్ళు కూడా విజయవాడలో జరిగినటువంటి మన కరాటీ పోటీల్లో
శ్రీనివాస్ వాళ్ళ కుమారుడు చంద్రకుమార్
మా విజయం సాధించుకుని వచ్చారు. ఈ విజయానికి గల కారణం తక్కువ టైంలో మా చంద్రకుమార్, ఆయన బ్లాక్ బెల్ట్, మా తాతపూడప్పులు గారు ప్రథమ శిష్యుడైన ఆయన దగ్గర ఎంత చక్కగా విద్య నేర్చుకుని ఒక బ్లాక్ బెల్ట్ ఎలా పొందాడో అదే శిక్షణ ఈ ముగ్గురు బిడ్డలకి ఇచ్చి ఘన విజయం సాధించిన ఘనత మా చంద్రకుమార్కి దక్కిందని చెప్పేసి కోరుకుంటూ, అలాగే పులి కడుపునెప్పుడు పులే పుడతాడని చెప్పేసి మా నాయక్ గారు ఎంత పవర్ఫుల్ క్యాండిడేటో అదేవిధంగా ముగ్గురు బిడ్డలు కూడా ఈరోజు మా ఆలమూరు గ్రామం, ఆలమూరు మండలానికే మంచి కీర్తి పొందినటువంటి ఈ బిడ్డలను ఆశీర్వదిస్తూ, అలాగే రాబోయే కాలంలో కూడా ఇంకా ఘన విజయాలు సాధించి ముందుకెళ్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డిస్ట్రిక్ట్ విజయవాడలో జరిగిన జాతీయ స్థాయి కుంఫు కరాటే పోటీల్లో మన ఆలమూరు మన చంద్రకుమార్ గారి స్టూడెంట్స్లు మరి గోల్డ్ మెడల్, 2 సిల్వర్ మెడల్తో సాధించడం జరిగింది. మరి విశేషం ఏంటంటే మరి సార్ అన్నట్టు పులి కడుపుని పులులే పుడతాయనే టైప్లో మరి తక్కువ కాలంలో నేర్చుకుని మన ఆలమూరు ఎస్ఐ గారు, అదే శ్రీనివాస్ నాయక్ గారు కుమారులు, మరి చంద్రకుమార్ తరపిదు అంటే మాకు చిన్నప్పటి నుంచి మంచి ఫైటర్, అతను ఎన్నో గోల్డ్ మెడల్ సాధించాడు. మరి అదే విధంగా వాళ్ళ విద్యార్థులను కూడా మరి రోజు గోల్డ్ మెడల్ సాధించి మరి గౌరవశిష్యులు చల్లా ప్రభాకర్ గారి చేత్తో, అదేవిధంగా మార్షల్ ఆర్ట్స్ గ్రాండ్ మాస్టర్ అబ్బులు గారి చేతుల మీదుగా మరి ఈ మెడల్ ఇప్పించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మన చంద్రకుమారు ఎన్నో మెడలు సాధించి రామారామ ఒక 15 సంవత్సరాలు అవుతుంది ఆయన మళ్ళీ ఆ ఫీల్డ్ తగ్గి. మళ్ళీ ఈ సందర్భంగా మరి చంద్రకుమార్ గారు ఈ పిల్లలందరినీ తయారు చేసి తక్కువ కాలంలో మరి జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ కొట్టించాడంటే ముందుగా మా చంద్రకుమార్ అని అభినందిస్తూ thank you, thank you Chandrakumar. మరి నువ్వు ఇంకా ఇప్పటి నుంచే మళ్ళీ ఒక ఉన్నత స్థాయిలో మళ్ళీ ఆలమూరు మండలంలో మంచి ప్రతిభ కనబడతావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తున్నాను. Thank you.
ఇది నేను ఒప్పుకుంటే ఫోటోలో చేద్దాం.
చెప్పరా బెల్ట్.
ఎక్కు ఎక్కు ఎక్కు. ఫ్రంట్ కిక్ కొట్టు. పడ్డదండి. ఆడించు ఆడించు. సేవ్. కొట్టు.
ఈ బయట అయిపోయిందా ఉందా? కొట్టు.
గ్రౌండ్ కదా ఇది.
మనం పడ్డది.
సూపర్ రా.